ఈరోజు ఇదం బ్రాహ్మం చరిత్రలో సుదినం. మన భారతదేశంలో ఇదం బ్రాహ్మం సంస్థ చేపడుతున్న అత్యున్నత ప్రతిష్టాత్మకమైన ఒక సంక్షేమ పథకం ఐబీ కళ్యాణం అని చెప్పి కేవలం బ్రాహ్మణుల కొరకు శాఖాభేదం భాషాభేదం లేకుండా అందరికీ కళ్యాణాల సమస్య ప్రముఖ సమస్యగా ఉంది. ఆ సమస్య నుంచి అధిగమించడం కోసం అని చెప్పి ఐబీ కళ్యాణం అని చెప్పి వెబ్సైట్ లాంచ్ చేయడం జరిగింది. వీరు సుందరం గారు,
Jagadishwar technology
solutions limited managing director, వారు ఈ వెబ్సైట్ని డెవలప్ చేశారు. ఈ వెబ్సైట్ ద్వారా మనం ఇదం కళ్యాణంకి సంబంధించిన ఇది ఐబీ కళ్యాణం అని చెప్పి ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది. ఆ గ్రూప్లో ఉన్న సభ్యులందరూ కూడా ఇమీడియట్గా ఈ రోజు నుంచి రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ఈరోజు సుదినం అని ఎందుకంటున్నా అంటే మన పుష్పగిరి స్వాముల వారు ఈ ఐబీ కల్యాణం వెబ్సైట్ని లాంచ్ చేశారు. వారు ఈ సందర్భంగా మాట్లాడుతూ బ్రాహ్మణులందరూ ఇది ఉపయోగించుకోవాలి. మనం బ్రాహ్మణులు తల్లిదండ్రులు ముఖ్యంగా ప్యాకేజ్ ఏముంది, లేకపోతే వాళ్ళ ఆస్తిపాస్తులు ఎలా ఉన్నాయి, ఇవి కాకుండా వారి ఇంట్లో కర్మ కార్యక్రమాలు, సంస్కారం, పూజాధికాలు ఏ విధంగా ఉన్నాయి, ఇవి చూసుకుంటూ వీటికి ప్రత్యేకించి ప్రాధాన్యత ఇచ్చి వివాహాలు చేసుకోండి, అప్పుడు వివాహ బంధం నిలబడుతుందని చెప్పి ప్రబోధించారు. ఇది వారి మాటగా చెప్పమన్నారు. కాబట్టి ఈ మొట్టమొదట మన ఇదం బ్రాహ్మణంలో ఉన్న వాట్సాప్ కళ్యాణ్ గ్రూప్ వాళ్ళ సభ్యులందరూ కూడా ఇమీడియట్గా ఇవాళ రేపట్లో ఉచితంగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఉచితానికి వాల్యూ ఉండదని చెప్పి మేము బయట వాళ్ళ కొరకు నామినల్ రిజిస్ట్రేషన్ ఫీజు ఒక 1000 రూపాయలు పెట్టదలుచుకున్నాము. ఇది మన వాళ్ళు సుమారుగా 500 మంది కి మించకుండా ఉంటారు అన్ని గ్రూపుల్లో ఈ రిజిస్ట్రేషన్ అవసరం ఉన్నవాళ్ళు. వీళ్ళందరూ కూడా ఇదం బ్రాహ్మం సభ్యులందరూ కూడా ఉచితంగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ఈ కార్యక్రమంలోని జయప్రదం చేసి మొత్తం అన్ని రాష్ట్రాల్లో వాళ్ళకు కూడా తమ తమకు తెలిసిన వాళ్ళకందరికీ కూడా ప్రచారం చేసి ఈ వీడియోను కూడా ఫార్వర్డ్ చేసి ఈ ఐబీ కళ్యాణంకి సంబంధించిన వెబ్సైట్ లింక్ను కూడా అందరూ అవసరం ఉన్న వాళ్ళకి ఫార్వర్డ్ చేసి రిజిస్ట్రేషన్ చేయండి. దీనికి కావాల్సిన రిజిస్ట్రేషన్ ఫార్మాలిటీస్కి సంబంధించి ఏమైనా అనుమానాలు ఉంటే మనం ఇదం బ్రాహ్మం నెంబర్ ఇస్తున్నాము, ఆ నెంబర్కి సంప్రదిస్తే ఆ రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు కావాల్సిన సహాయం, ఫీడ్బ్యాక్, హెల్ప్ చేస్తారు. ఈ అవకాశాన్ని అందరూ మన బ్రాహ్మణులందరూ శాఖాభేదం లేకుండా, భాషాభేదం లేకుండా అర్చకులు, పూజారులు, employees, unemployees, non IT employees అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా. అట్లాగే కొంతమంది డైవర్స్ అయ్యి కొంతమంది రకరకాల సమస్యలతో ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా డిఫరెంట్ గ్రూప్స్ ఉన్నాయి, వాళ్ళు కూడా చేసుకోండి. అట్లాగే ఈ బ్రాహ్మణులు సర్వీస్ ప్రొవైడర్స్గా ఉన్నారు, ఫోటోగ్రాఫర్స్గా, వీడియోగ్రాఫర్స్గా, అర్చకులుగా, తర్వాత మేళం, కళ్యాణం, ఈవెంట్ మేనేజ్మెంట్, ఇట్లాంటి డిఫరెంట్ మ్యారేజ్ రిలేటెడ్ వ్యాపారాలు చేస్తున్న వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మన సుందరం గారు దానిలో సర్వీస్ ప్రొవైడర్స్ అని చెప్పి ఒక ప్రావిజన్ ఇచ్చారు. దాని ద్వారా వారు కూడా కేవలం సంవత్సరానికి ఒక 1000 రూపాయలు రిజిస్ట్రేషన్ ఫీజు కట్టి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మ్యాట్రిమోనీలో తో పాటుగా ఈ సర్వీస్ ప్రొవైడర్స్ లిస్ట్ కూడా అందరూ చూడటం జరుగుతుంది. వాళ్ళకు కూడా వ్యాపార అవకాశాలు ధర వచ్చే అవకాశం ఉంటుంది. ఐబీ ఎంటర్ప్రెన్యూర్స్, ఐబీ బిజినెస్ గ్రూపుల్లో కూడా ఈ వీడియో షేర్ చేస్తాము. దానిలో ఆ గ్రూప్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ సర్వీస్ ప్రొవైడర్స్ ఆప్షన్ అవైల్ చేసుకుని రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.